Retired high court judge justice Chandrakumar నేతృత్వంలో ఆదివారం రోజున హైదరాబాద్లోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో జరగనున్న సేవ్ డెమోక్రసీ రాష్ట్ర సదస్సుకు పెద్దపల్లి జిల్లా నుండి ప్రముఖ కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయ సంస్థ చైర్మన్ ఏలేశ్వరం వెంకటేష్ ఆధ్వర్యంలో రైతు సమస్యల సాధన సమితి రాష్ట్ర అధ్యక్షుడు ముడిమడుగుల మల్లన్న, పర్యావరణ పరిరక్షణ సమితి అధ్యక్షుడు ఉమామహేశ్వరరావు, సమత సైనిక్ దళ్ నాయకులు దుర్గం నాగేష్, గూడూరు లవన్ కుమార్, గన్నా మహేష్, న్యూ ఇండియా పార్టీ ములుగు వెంకటేష్, ప్రజా సంఘాల నాయకుడు పుట్ట రాజన్న, బియ్యాల స్వామి తదితరులు బయలుదేరారు.
కానీ అందరికీ జై భీమ్లు. నేను మార్షల్ దుర్గం నాగేష్, తెలంగాణ సమతా సైనిక్ దళ్. ఏదైతే కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాలపై నిరసిస్తూ retired high court judge justice Chandrakumar గారి ఆధ్వర్యంలో మన రాష్ట్ర రాజధాని హైదరాబాద్ కేంద్రంలోని సుందరయ్య విజ్ఞాన కేంద్రంలో ఈరోజు డెమోక్రసీ అంటే సదస్సుని, సేవ్ డెమోక్రసీ సదస్సును ఏర్పాటు చేయడం జరిగింది. ఆ సదస్సును విజయవంతం చేయడం కోసం పెద్దపల్లి జిల్లా నుండి, గోదావరిఖని నుండి ప్రజా సంఘాల నాయకులుగా మన ప్రముఖ కవి, రచయిత, స్నేహ సాహితీ గ్రంథాలయ చైర్మన్ గారు వెంకటేశ్వర ఏలేశ్వర వెంకటేశ్వర గారి ఆధ్వర్యంలో ప్రజా సంఘాల నాయకులు, మన రైతు సంఘం రాష్ట్ర అధ్యక్షులు ముడిమడుగుల మల్లన్న గారు, పుట్ట రాజన్న గారు, లవన్ గారు, వెంకటేష్ గారు, నేను, మహేష్, మన ఉమా ఉమా గారు అందరం కలిసి వెళ్తా ఉన్నాం. కాబట్టి ప్రజాస్వామ్యవాదులారా, మేధావులారా, బుద్ధిజీవులారా, ప్రజా సంఘాల నాయకులారా, మనం డెమోక్రసీని కాపాడుకోవాలి. ప్రజాస్వామ్యబద్ధంగా పాలన జరగాలంటే మనలాంటి వాళ్ళందరూ ముందుకొచ్చి రాజ్యాంగాన్ని రక్షించుకునే దిశగా రావాలని మీ అందరినీ కోరుతూ thank you so much. జై భీమ్, జై.
కేంద్ర పాలకుడు రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని ప్రజాస్వామ్యాన్ని ప్రజాస్వామ్యాన్ని అంగలో అంగమనే ఎలక్షన్ కమిషన్ కానీ మిగతా అనేకమైన ఇంటెలిజెన్స్ వ్యవస్థని రాజ్యాంగాన్ని కాలరాస్తూ ప్రజాస్వామ్యవాదుల్ని, ప్రజాస్వామ్యాన్ని మాట్లాడే వాళ్ళని గొంతు నొక్కి ఈ రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుంది. వెంటనే ఈ ధోరణి మారకుంటే శ్రీలంక కానీ, బంగ్లాదేశ్ కానీ, మొన్న నేపాల్ కానీ తిరుగుబాటు వచ్చి మిమ్మల్ని ఆ నేలమట్టం చేయక తప్పదు. తప్పకుండా ప్రజాస్వామ్యవాదులు ఇలా ఎక్కడ సుందరయ్య భవనం కేంద్రంగా ఇవాళ ప్రజాస్వామ్యవాదులు, బుద్ధిజీవులు కేంద్ర ప్రభుత్వం చేస్తున్న రాజ్యాంగ దుర్వినియోగానికి వ్యతిరేకంగా ఇవాళ మేము గోదావరి నుంచి ఏలేశ్వర వెంకన్న ఆధ్వర్యంలో రాష్ట్ర జస్టిస్ చంద్రకుమార్ జరుపుతున్న సమావేశాన్ని కోరుతున్నాము. తప్పకుండా ఈ కేంద్ర ప్రభుత్వం చేసే రాజ్యాంగ దుర్వినియోగాన్ని మాట్లాడి ప్రజలందరికీ తెలియజేయవలసి ఉన్నది. ప్రజలందరూ కూడా ఇది గమనించి ఈ దుర్మార్గాన్ని ఎండగట్టవలసిన బాధ్యత మన అందరి మీద ఉన్నది. ప్రజాస్వామ్యవాదులందరూ ఒకటై ఏదైతే రాజ్యాంగాన్ని నాశనం చేస్తుండ్రో, రాజ్యాంగాన్ని అడ్డం పెట్టుకొని రాజ్యాంగాన్ని దుర్వినియోగం చేస్తుండ్రో వాళ్ళు ఎండగట్టి ప్రజల్లో తీసుకోవాల్సిన బాధ్యత మన అందరి మీద ఉందని ఈ సందర్భంగా చెప్తున్నాం.